దాన్ని విడగొడితే ఏమవుతుంది?
ఎన్ని ఎన్ని విడగొడితే అన్ని వస్తాయి సార్.
ప్లస్ ఎనర్జీ వస్తుంది.
ఆ!
ఆ, అవును సార్.
ఎనర్జీ
అంటే ఇప్పుడు ఎనర్జీ ఎక్కడుంది?
ఆటంలోనే ఉంది.
ఆటంలో ఉంది.
ఉంది కదా అక్కడ, అందులోనే ఉంది కదా.
ఆటంలో ఉంది. ఉమ్, ఉమ్.
కాబట్టి ఈ మ్యాటర్ అనేటువంటిది ఎనర్జీ మ్యాటర్ రెండు ఒకటిగానే ఉన్నాయి. కానీ వీళ్ళు ఏం చేస్తారు, విడగొట్టారు. సరే విడగొట్టే మనం తెలుసుకుందాం. ఫస్ట్లో విడగొడితే సో ఈ మూడు ఉన్నాయి, మూడు ఏమైనాయి, రెండు అయినాయి. రెండు ఇప్పుడు ఏమైంది, రెండు మళ్ళా ఇంకా సింప్లిఫికేషన్ చేస్తే ఒకటే అవుతుంది.
ఒక్కటే ఉంటుంది.
వేదాంతుల దగ్గరికి వచ్చేటప్పటికి వేదాంతులు ఒక్కదాని దగ్గరికి వచ్చారు. ఆ ఒకటి ఏంటి అనేటువంటిది ఇప్పుడు ఇక్కడ మళ్ళీ మళ్ళీ ఇది వస్తుంది అనమాట. అంటే ఆ ఒక్కటనేటువంటిది ఏదైతే ఉన్నదో దాన్ని చూడండి, నీకు మ్యాటర్ లాగా తెలుస్తూ ఉన్నది, తెలుస్తూ ఉన్నది ప్లస్ ఉన్నది. ఏమంటే ఉన్నదే తెలుస్తా ఉందా, లేదా నీకు తెలిసేది ఒకటి ఉండేది ఒకటి ఉందా?
ఉన్నదే తెలుస్తూ ఉంది.
ఉన్నదే తెలుస్తుంది.
ఉన్నదే తెలుస్తూ ఉన్నది, అవునా? ఉన్నది ఉన్నది అనే దాన్ని సత్ అంటారు.
అవును.
ఉన్నది అనేటువంటిది సత్, తెలుస్తూ ఉండుట అనేది చిత్.
చిత్.
అర్థమవుతుందా? కొద్దిగా కొద్దిగా కన్ఫ్యూజన్ ఉంటుంది మిగతా వాళ్ళకి.
సార్ కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్ టాపిక్ సార్, కానీ అర్థమైంది సార్.
సార్ ఉన్నది ఉన్నది సత్ అన్నారు.
శ్రీదేవ్, అవును అవును,
ఆ,
అంతే సార్. చెప్పండి.
ఉన్నదే తెలియబడుతుంది కదా,
ఉన్నది ఒక్కటే. ఆ అప్పుడు తెలియబడుతుంది. ఉన్నది ఒక్కటే.
తెలుస్తుంది.
ఉన్నదే తెలియబడుచున్నది, తెలియబడుచున్నదే ఉన్నది,
ఆ ఒక్కటే ఎనర్జీ
ఆ!
ఉన్నది.
తెలియబడుచున్నది ఏదో అదే ఉన్నది. అంటే తెలివి, అంటే తెలివి దానినే తెలియుట అనే దాన్ని చిత్ అంటారు, ఉండుట అనే దానిని సత్ అంటారు.
సత్.
సార్ ఉండుట అనేది సత్తు, తెలియుట అనేది చిత్తా?
అవును
చిత్.
అవును,
చిత్తమునకు తెలుస్తున్నది.
చిత్తమునకు తెలియుట కాదు, తెలిసే దానిని చిత్తమని అంటున్నావు.
చిత్తం అంటాం అంటే
చిత్తం ఎందున్నది అనొచ్చా సార్?
ఆ,
చిత్తమునందున్నది కాదు, తెలిసే దానిని తెలిసేటట్లుగా నీకు అక్కడ ఒకటి నీకు నీకు ఏదైతే ఎక్స్ప్రెషన్ చేస్తా ఉందో దానిని నువ్వు చిత్తం అని అంటున్నావు. అంటే చిత్తము ద్వారా నీకు తెలుస్తున్నదని నువ్వు అనుకుంటున్నావు.
ఉమ్.
కానీ యాక్చువల్గా అక్కడ ఉన్నది ఏంటంటే నీకు తెలుస్తున్నది ఏదో నీ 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 మనస్సు తెలుసుకున్నట్టు లేదు, నీ మనస్సు రూపంగా అయి తెలుసుకుంటున్నది.
ఉమ్.
నీ మనస్సు రూపంగా నీ మనస్సు ఇప్పుడు నీకు థాట్ వచ్చిందండి, ఒక ఆలోచన వచ్చింది.
ఏం తెలుసుకుంటున్నావు?
ఆ ఆలోచన అనేటువంటిది ఏది వచ్చింది? ఆలోచన అయ్యింది కదా, ఆలోచనగా అయినది నీ తెలివే ఆలోచన అయ్యిందా, లేకపోతే నీ తెలివి కాకుండా వేరేది ఆలోచన అయ్యిందా?
తెలి
తెలివే ఆలోచన అవుతుంది.
తెలివే తెలివే కదా ఆలోచన అయ్యింది.
తెలివే ఆలోచన అవుతుంది. అవునండి.
ఆ తెలివియే ఆలోచనగా ప్రకటమగుచున్నది. అంటే తెలివిని తెలివిని ఆలోచనగా వచ్చిన దాన్ని చిత్తం అని అంటారు.
ఉమ్.
ఆలోచనగా వచ్చినదే దాన్ని చిత్తం. ఆలోచన రాకుండా తెలుసుకునేటువంటిది ఉంది, అది చిత్.
అవును.
విషయం అర్థమవుతుందా ఇక్కడ?
ఆన్సర్ is the చిత్తం. తెలుసుకున్నది చిత్తం, తెలియబడుతున్నది క్వశ్చన్.
తెలియబడుతున్నది తెలియబడుతున్నది అదే తెలియబడుతున్నది.
అంతే కదా స్వామి? ఆ, మనస్సు చిత్తము.
ఉన్న ఉన్న ఉన్న
సో, ఉన్నది సత్ అన్నారు. తెలుసుకునే దానిని
ఆ, ఉన్నది సత్.
ఆ! ఉన్నది సత్తు. తెలుసుకునే దానిని చిత్ అంటారా? ఏం తెలుసుకుంటారు?
ఉన్నదే ఉన్న ఉన్న మీరు మీరు వినండి, ఉన్నదే తెలియబడతా ఉందా?
అవును.
తెలియబడతా ఉండేదే ఉందా?
ఆ! ఉంది.
తెలియబడుచున్నదే ఉన్నది, ఉన్నదే తెలియబడుచున్నది.
అవును.
అవునా? అది ఒకటే రెండా?
ఒకటే.
ఒకటే కదా. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు మీరు చూసేదాన్ని బట్టి ఏంటంటే ఏదైతే ఏకాగ్రత కలిగింది కదా మీకు, ఏకాగ్రత కలిగినప్పుడు ఏముంది?
ఒక్కటే ఉంది.
ఏకాగ్రత కలిగినప్పుడు ఒకటే కదా ఉంది. ఏకాగ్రత కలిగినప్పుడు ఒకటే ఉన్నది కదా, ఆ ఒకటే ఇప్పుడు సత్,
ఆ!
ఆ ఒకటే చిత్, అదే సత్ అదే చిత్.
అది ఉన్నది అని తెలియడమే మనకు చిత్.
అవును,
ఉన్- ఆ ఉన్నదే సత్.
సత్.
ఉన్నది సత్తు, ఉన్నది తెలియడము చిత్తు.
ఇది తెలియాలంటే ముందు ఏకాగ్రత కలగాలి. ఏకాగ్రత ముందు అర్థమైతే ఇది ఆటోమేటిక్గా అర్థమవుతుంది.
అర్థమైంది స్వామీజీ, అర్థమైంది.
కాబట్టి ఇప్పుడేముంది, ఇప్పుడు ఎక్కడికి వచ్చి నిలిచాము? సతే చిత్, చితే సత్. అంటే ఉన్నది ఏకం.
అవును
ఏకం అనేది వచ్చిందా? దాన్ని చెప్పారు ఏకం నిత్యం విమలమచలం అని చెప్పారు.
అవును.
అదే ఏకమేవా అద్వితీయం ఉపనిషత్తు చెప్తా ఉంది. సర్వం ఖల్విదం బ్రహ్మ అని చెప్తున్నది. అంటే ఇప్పుడు ఉండేది ఏంటి? ఉండేది ఒకటి, ఆ ఒకటే బ్రహ్మ, అదే బ్రహ్మ అని చెప్తా ఉంది. అదే బ్రహ్మ అని చెప్తూ ఉంటే ఇప్పుడు మనం ఏం చూస్తున్నాం?
మనం బ్రహ్మను చూస్తున్నామా?
వేరుగా చూస్తున్నాం.
వేరుగా చూస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇప్పుడు తెలిసిన వాడు, ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా సర్వం ఖల్విదం బ్రహ్మ. సర్వం ఖల్విదం బ్రహ్మ అయినప్పుడు, సర్వం ఖల్విదం బ్రహ్మ అయినప్పుడు ఆ ఎదుటి వ్యక్తి నన్నేమో అన్నాడండి. ఆ ఎదుటి వ్యక్తిగా ఉండేదేంటి? అదే అదే బ్రహ్మ.
బ్రహ్మయే.
నేను అదే బ్రహ్మ, అదే
ఇక్కడ అనింది ఎవరిని?
బ్రహ్మ.
నన్ను
అనింది వాన్నే, ఈ వినింది అదే. చూడండి ఇప్పుడు
బ్రహ్మే.
అదే
చూసారు ఎక్కడికి వచ్చారు ఇప్పుడు? అంటే ఎదురుగా ఉన్నది నాకం,
వచ్చాం.
వేరుగా ఏమీ లేదు.
అవును, ఎదురుగా నాకంటే వేరుగా ఇంకేం లేదు. ఉండేది ఆ ఉన్నది అదే నేను, ఉన్నది అదే నేను అనేది కదా రావాలి ఇప్పుడు ఇక్కడ.
ఎదురుగా ఏదుందో అదే నేను. ఆ ఉన్నది
ఆ ఉన్నది అదే నేను అని ఎప్పుడు వచ్చిందో ఏమండి, మిగతా వాళ్ళు కూడా అందరికీ కూడా అర్థమవుతుందా?
ఎదురుగా ఉన్నది ఏదో అర్థమవుతుంది స్వామీజీ.
సరే, మీరు మీరిద్దరు ముగ్గురు మాట్లాడుతున్నారు, మిగతా వాళ్ళు చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదో ఒకసారి మాట్లాడారు, మళ్ళా వారు సైలెంట్ అయిపోయారు.
లేదు,
శేఖర్ రెడ్డి
అర్థమవుతుంది, అర్థమవుతుంది, అర్థమవుతుంది. అంతా విన్నాను. సత్తు.
వాళ్ళంతా విన్ని సరే. కాబట్టి సర్వం ఖల్విదం బ్రహ్మ, ఉన్నదే బ్రహ్మ. ఇప్పుడు బ్రహ్మ నాకంటే భిన్నముగా ఏమీ లేదు. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు రండి శ్లోకంలోకి. యస్మాన్నో ద్విజతే లోకః. ఇప్పుడు తన వలన లోకానికి ఏమి ఇబ్బంది కలుగుతుంది? ఏ ఇబ్బంది కలగదు. ఇప్పుడు లోకం నుంచి లోకం నుంచి నాకు కలగడం, లోకం నుంచి నాకు కలుగుట అనేటప్పటికీ ఇప్పుడు మనము ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకున్నది, మనం విచారణ చేసినటువంటి స్థితి ఏది ఉందో ఆ విచారణ చేసిన స్థితిలో మనం ఉండాలి. అక్కడ విచారణ చేసిన స్థితిలో మనం అక్కడ స్టికాన్ కావాలి, అక్కడ నిలవాలి. అక్కడ ఎవడు నిలుస్తాడో అతను భక్తుడు. అతన్నే ఇంకా ఏమన్నారంటే ఉపనిషత్తు ఏమనిందంటే అసలుకి యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చయః యహ స జీవన్ముక్త ఉచ్యతే అన్నది. అతని జీవన్ముక్తుడు అని అన్నది. మనం ఇప్పుడు విచారణ అయితే చేసుకున్నాం, విచారణలో మన మనస్సు అయితే కొద్దిగా కాకపోయినా కొద్దిగా గ్రహించింది. కానీ మనము మళ్ళీ ఏమైపోతున్నామంటే ఈ ప్రపంచం అనే దృష్టితో చూస్తూ, నానా అనే దృష్టితో చూస్తూ, ఆ వేరే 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 అనే భావన, నానా భావన ఎప్పుడైతే వచ్చేసిందో మళ్ళీ మనం ఈ వ్యవహారాల్లో పడిపోయి, ఈ వ్యవహారాల్లో అంతా మునిగిపోయి ఆ విషయాలతో మనం సంబంధపడిపోతున్నాం. ఆ సంబంధపడిపోయిన కారణం చేత మనం ఏమైపోతున్నామంటే వాటి నుంచి మనం ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం, వాటి నుంచి ఇబ్బంది పడుతున్నాం. ఏమంటే ఇంతవరకు కరెక్టే కదా, క్లియర్ అయిందా ఇక్కడికి?
ఆ, అయింది సార్.
యస్మాన్నో యస్మాత్, ఇక్కడ చూడండి ఆచార్యులు వారు ఏమంటున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఏదైతే మనం విచారణ చేసుకున్నామో ఇది మనందరికీ మన మైండ్లో మన మైండ్లో ఒక లెవెల్లో కొద్దిగా కూర్చున్నాం, అందరిది ఒక ఒక భావానికి వచ్చినాం కదా, ఇక్కడికి భావానికి వచ్చినాం. ఏమంటే ఇప్పుడు నేను ఇంకొకటి చెప్తానండి. ఇప్పుడు మనం మనం ఇంటిలో ఉన్నామండి, ఇంటిలో ఇద్దరు ముగ్గురు ఉన్నాము, సరే ఇద్దరు ఉన్నామని అనుకుందాం. ఇప్పుడు ఈ ఇద్దరికి మధ్యలో చిన్న చిన్న టక్ వచ్చిందండి. టక్ వచ్చిందంటే ఏదో చిన్న క్లాష్ వచ్చింది. ఈ క్లాష్ వచ్చినప్పుడు ఈ క్లాష్ ఎందుకు వచ్చిందని అంటారు?
ఆలోచన విధానం వేరు.
అంటే అభిప్రాయాలు కలవకపోవడం వల్ల.
అంతే కదా.
తను అనుకున్నది తను చేయలేదు కాబట్టి, తను ఎలా ఉండాలనుకుందో అలా లేరు కాబట్టి ఎదుటి వాళ్ళు.
ఇప్పుడు ఒక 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 విషయంలో ఒక విషయంలో టక్ వచ్చింది. ఏ విషయంలో
అభిప్రాయాలు వేరు ఉండే అభిప్రాయాలు వేరు.
అంటే ఆ ఎదురుగా ఉన్న వ్యక్తి మన మనసుకి ఆ, ఉమ్, నచ్చిన విధంగా లేడని, మనకు నచ్చిన విధంగా లేకపోవడం వల్ల వస్తుంది.
వ్యక్తిని తీసుకురావద్దు ఇప్పుడు ఇక్కడ, వ్యక్తిని తీసుకురావద్దు.
కానీ
ఇప్పుడు ఒక్క ఒక్క పాయింట్లోనే మనం మాట్లాడుతున్నాం, ఒక్క విషయంలో.
ఆ, అవును అవును సార్.
ఆ ఒక్క విషయం దగ్గరకు వచ్చినప్పుడు ఏమైందంటే ఒక విషయం దగ్గరకు వచ్చినప్పుడు ఏమైందంటే నేను ఏదైతే వ్యక్తపరిచినానో,
ఆ, అంటే ఊహిస్తున్నాను, నేను ఏదైతే
ఊహిస్తున్నాను కాదు, ఊ ఊహిస్తున్నాను వద్దు, ఊ ఊహించేది కాదు ఇక్కడ. నేను ఏది వ్యక్తపరిచినానో, నేను ఏది ఎక్స్ప్రెస్ చేసినానో ఆ ఎదుటి వ్యక్తిగా ఉన్నటువంటి వాళ్ళు కూడా దీనినే ఎక్స్ప్రెస్ చేసి దీనిని కూడా కరెక్ట్ అనేటువంటి దృష్టిలోనే వాళ్ళు కూడా అక్కడ దాన్ని కన్నా స్వీకరిస్తే అప్పుడేమైపోయింది, అప్పుడు సమస్య లేదు,
అవును. ఉమ్, ఆ, ఆ, ఈక్వల్ ఈక్వల్ అయిపోతుంది.
అప్పుడు ఈక్వల్ అయిపోతుంది. కానీ కానీ ఇక్కడ ఎట్లుంటుందంటే, ఇక్కడ సపోజ్ భార్య భర్త ఇద్దరు ఉన్నారని అనుకోండి, భా భర్తది ఒక్కోసారి డామినేషన్ ఉంటుంది, ఒక్కో ప్రదేశంలో భార్యది డామినేషన్ ఉంటుంది. ఇప్పుడు భర్త చెప్పింది భార్య, ఈయన చెప్తే విండగని సరేలే అని చెప్పి ఊకొడతారు. ఈ సరేలే అని చెప్పి తలకాయ గొక్కొని ఊకొడతారు చూడండి, అది నిజంగా యాక్సెప్ట్ చేసినారా?
లేదు.
నిజంగా యాక్సెప్ట్ చేయలా.
కానీ
కానీ వద్దు, కానీ కానీ వారగబెట్టు, కానీ వారగబెట్టు.
అయిష్టంగా అయిష్టంగా
ఈడ ఊరికే యాక్సెప్ట్ చేశారు కానీ, ఊరికే పైకి యాక్సెప్ట్ చేశారు కానీ హార్టీయెస్ట్గా యాక్సెప్టెన్స్ రాలేదు. హార్టీయెస్ట్గా ఎప్పుడైతే యాక్సెప్టెన్స్ రాలేదో ఆ జరిగే విషయము పైన, అంటే తరువాత జరుగుతుంది చూడండి, ఆ జరిగేటువంటి విషయం దగ్గరకు వచ్చేటప్పటికి ఏమైపోతుందంటే, ఎందుకంటే ఇక్కడ హార్టీయెస్ట్గా ఇదే పర్ఫెక్ట్ అనేటువంటిది ఎప్పుడైతే రాలేదో, ఇది పైకి అంగీకరించినారు కానీ అది హార్టీయెస్ట్గా లోపలికి ఇన్నర్గా లేదు కాబట్టి ఆ చేసే వ్యవహారంలో తేడా వచ్చేస్తుంది. తేడా వస్తుందా రాదా అంటే అర్థమవుతుంది కదా కొద్దిగా,
వస్తుంది వస్తుంది సార్, ఖచ్చితంగా వస్తుంది.
వస్తుంది సార్, డెఫినెట్గా వస్తుంది.
కొద్ది బాగా బాగా అర్థం చేసుకోవాలి. ఇది మనమేమో ఇక్కడ ఫిజిక్స్ లాగా దీనిలో ఫిజిక్స్ లేక వచ్చేసినట్లుగా ఇక్కడ మాట్లాడుకుంటున్నాం, దాన్ని మళ్ళీ తీసుకొని వచ్చి మనసులోకి వచ్చి లోపలికి లోపలికి వెళ్ళాల్సి వస్తుంది ఇది. సో ఇప్పుడేంటి, వీడి యొక్క భావాలు కానీ ఇవన్నీ ఇక్కడ ఇప్పుడు వీళ్ళు బాహ్య విషయాల గురించి మాట్లాడుకుంటూ దీనిపైన ఉన్నప్పుడే, బాహ్య విషయములోనికి వచ్చినప్పుడే ఆ బాహ్య విషయాలపైననే అభిప్రాయము ఏకం కాలేదు. ఏకం కానప్పుడు ఏకం కానప్పుడు ఏమైంది, భేదాభిప్రాయాలు వచ్చినాయి. భేదాభిప్రాయాలు వచ్చి పైకి చూసేదానికి ఒకటిగా ఉన్నారు కానీ లోపల మాత్రం వేరువేరుగా ఉన్నాయి. అందుకనే భార్యాభర్తలు ఇద్దరూ ఒకే ప్రదేశములో ఉన్నప్పటికీ మనస్సులు కలువుట లేదు.
అవును సార్, కరెక్ట్ సార్.
చాలా ఇబ్బందికరమైనటువంటి మ్యాటర్ కదా ఇది.
లేదు లేదు సార్, ఫ్యాక్ట్, వాస్తవం.
అవును, యాక్చువల్గా ఇదే ఉండేది.
అంటే ఒక భార్య భర్తలే కాదు, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యన కూడా అలాగే ఉంటుంది.
ఇద్దరు ఫ్రెండ్సే కాదు, ప్రపంచమే అంత.
అవును సార్.
నేను ఇద్దరిని ఎందుకు తీసుకున్నానంటే వాళ్ళిద్దరైతే దగ్గరుంటారు కాబట్టి ఇది మనకు బాగా అర్థమవుతుందనే ఉద్దేశంతో చెప్పాను నేను అక్కడ. అంతే. ఎక్కడ పోయినా ఎక్కడ చూసినా ఇదే జరుగుతున్నది. ఇదే ద్వైతం. ద్వైతం ఎక్కడున్నదో అక్కడ శాంతి ఉండదు. ద్వైతం ఎక్కడుందో అక్కడ ప్రవృత్తి ఉంటుంది. ద్వైతం అనేటువంటిది ప్రవృత్తి. ఏమంటే విషయం బాగా అర్థం చేసుకోవాలి. విషయం మీరు అర్థం చేసుకోకుండా మీరు దాన్ని వేరే విధంగా తీసుకుంటే నేనేం చేయలేను. నేనైతే నేనైతే కరెక్ట్గానే దాన్ని ప్రజెంట్ చేస్తున్నానని నేను అనుకుంటున్నా. ద్వైతం అనేటువంటిది ఎక్కడొచ్చిందో, భేదాభిప్రాయాలు వచ్చినాయంటే ద్వైతమేగా. ద్వైతం అనేటువంటిది ఎక్కడొచ్చిందో అప్పుడు భేదాభిప్రాయాలు ఉండి తీరుతాయి. భేదాభిప్రాయాలు ఎప్పుడున్నాయో అప్పుడు వీళ్ళ విధానం వేరే, వాళ్ళ విధానం వేరే వచ్చేసింది. అప్పుడు వాటి యొక్క రూట్స్, డైరెక్షన్స్ అన్నీ మారిపోయినాయి. చూడండి, అప్పుడు ఏకాభిప్రాయం రాలేదు, శాంతి లేదు. అదే నివృత్తిలోకి రండి. ఇప్పుడు ఇంతవరకు చెప్పింది ప్రవృత్తి, భేదాభిప్రాయాలు. నివృత్తి, నివృత్తి అంటే ఏంటి? బ్యాక్ అంటే వెనుకకు రావడం. వెనుకకు రావడం అంటే ఆడ ఒరిజినాలిటీ ఏంటి, ఒరిజినల్గా ఉన్నది ఏమిటి అనే స్థితికి వస్తారు. బయట కనిపించేటువంటిది కాదు, బయట కనిపించేది కాకుండా అక్కడ ఒరిజినాలిటీ ఏమున్నది, ఆ ఒరిజినాలిటీ ఏమున్నదో దానిని చూసేదానికి, దాన్ని చూసేదానికంటే కళ్ళతో కనిపిస్తుందని కాదు, దానిని ఏమి
అనుభవం.
దాన్ని కరెక్ట్గా విచారణ చేసి ఇది ఇది అనేటువంటి ఆ అనుభవ స్థితిలో ఉండుట. ఆ అనుభవ స్థితిలో ఉన్నప్పుడు ఏమైపోతుంది? ఇక్కడ ఇక్కడ వ్యతిరేక భావన ఎందుకు వస్తుంది? నివృత్తి లేక దీన్ని వెనుకకు వెళ్ళటాన్ని నివృత్తి అని అంటారు. ముందుకు వెళితే ప్రవృత్తి, వెనుకకు వెళితే నివృత్తి. ఇప్పుడు వీళ్ళు వెనుకకు వెళ్ళారు. వెనుకకు వెళ్ళడం అని అంటే ఆ స్వరూప అంటే దీంట్లో ఉన్నటువంటి వెనుకకు అంటే మూలమునకు వెళ్ళుట. ఆ మూలమునకు వెళ్ళేటప్పటికి ఏమైందంటే ఉన్న ఒరిజినాలిటీ అనేటువంటిది తెలుస్తుంది, అది నివృత్తి అవుతుంది. నివృత్తి ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు ఇద్దరు అభిప్రాయాలు ఏకమైనాయి. ఇద్దరు అభిప్రాయాలు ఏకం ఎప్పుడైనాయో అప్పుడు అద్వైతం, అప్పుడున్నటువంటిది శాంతి ఆటోమేటిక్గా ఉంటుంది. అది శాంతి.
ఇది ఇప్పుడు ఈ భక్తుడు అని అంటున్నాడు పరమాత్మ. పరమాత్మ అంటున్నటువంటి భక్తుడు అనేటువంటిది ఏంటంటే, ఇప్పుడు ఈ సకల సృష్టి అంతా కూడా నాకంటే భిన్నముగా లేదు. ఇక్కడ ఎదురుగా ఉన్నటువంటిది నానా నానాగా కనిపిస్తున్నప్పటికీ అది నానా కాదు, నాకంటే భిన్నముగా లేదు. సర్వం ఖల్విదం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, బ్రహ్మైవ అహమస్మి. అక్కడున్నది నేనే, ఇక్కడున్నది నేనే, నేనే అది, అదే నేను. నాకంటే వేరుగా అది లేదు, దానికంటే వేరుగా నేను లేను. ఇది ఈ స్థితిలో ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో, యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చయః. ఇప్పుడు చూడండి, దాని నుంచి తను కానీ నా నుంచి అది కానీ ఎటువంటి ఇబ్బంది పొందుట అనేది ఉండదు. ఇతను నా భక్తుడు అని పరమాత్మ అంటున్నాడు. తర్వాత హర్షము అమర్షము. హర్షము అమర్షం. హర్షమునంటే మనస్సుకి వీడికి సరిపోయేదేదైనా లభించినప్పుడు ఈ మనస్సు పొందేటువంటి ఉద్విగ్నత. ఉద్విగ్నత అంటే ఇప్పుడు వీడికి సరిపోయేటువంటిది వచ్చింది. వీడికి సపోజ్ మార్క్స్ వీడు వీడు ఎక్స్పెక్టేషన్ చేసిన దానికంటే కూడా ఎక్కువ వచ్చేసినాయి అనుకోండి మార్క్స్. సపోజ్ సెవెంటీ వస్తాయి అనుకున్నాడు, ఎయిటీ ఫైవ్ వచ్చినాయి. వీడి వీడి పరిస్థితి ఎట్లా ఉంటుంది అప్పుడు? ఎగిరి గంతేస్తూ ఉంటాడు వీడు. ఆ ఎగిరి గంతేసేదాన్ని ఎట్లా ఎక్స్ప్రెస్ చేస్తాడు? వాడిని ఇంకా పార్టీలు చేస్తాడు వీడు. ఆ పార్టీలు చేయడం అనేది ఉంది చూడండి, దీనిని హర్షము అని అంటారు. అంటే నీ నీ యొక్క అంతఃకరణంలో కలిగేటువంటి వికారము ఏదైతే ఉన్నదో అది హర్షం. అదే నువ్వు అనుకున్నటువంటి దానికి వ్యతిరేకంగా ఏదైనా జరిగిందనుకోండి, దానిని అమర్షం అని అంటారు. హర్ష అమర్ష అంటే ఏంటి? నువ్వేదో సెవెంటీ వస్తాను అనుకుంటే అది ఫిఫ్టీ ఫైవ్ వచ్చిందని అనుకోండి, వీడు ఇప్పుడు ఏమైపోతాడు? గాలి తీసేసిన బుడ్డ మాదిరి అయిపోతాడు. బెలూన్కి గాలి తీసేస్తే ఎట్లయిపోతుంది? అట్లా ఇది అయిపోతుంది. ధేనుస్తన క్షీరవత్, ధేనువు గోవు యొక్క స్తనమునందు క్షీరమును తీసివేసిన తరువాత, పాలు పితికేసిన తర్వాత ఇప్పుడు అది ఎట్లా ఉంటుంది అంటే దాంట్లో ఉండే సారమంతా వచ్చేసినట్లుగా ఉంటుంది అక్కడ. ఆ విధముగా ఇప్పుడు ఇక్కడ కూడా అమర్షం. అమర్షం అని అంటే వీడెందుకు కృంగిపోతాడు. ఈ కృంగిపోవడము, ఈ పొంగిపోవడము ఎవరిలో ఉంటుందని అంటే ఈ ద్వైతం ఉండే వాళ్ళు ఉంటుంది.
ద్వైతం ఉండే వాళ్ళు ఉంటాడు. ఏమండి, ఇది భక్తుని లక్షణాలు. భక్తుని లక్షణాలు భగవంతుడు చెప్తున్నటువంటిది. భ భగవంతుడు చెప్తా ఉండేటువంటి భక్తుని లక్షణాలు మనం విచారణ చేసుకుంటున్నాం. అందరూ ఏమనుకుంటారంటే భక్తుడంటే దేవుని దగ్గరికి వెళ్ళడము, ఏదో గుళ్ళకి వెళ్ళడం, గోపురాలకు వెళ్ళడం, అక్కడికి వెళ్ళి టెంకాయలు కొట్టడం, లేకపోతే పాలు పోసి అభిషేకం చేయడం, ఇవన్నీ అనుకుంటుంటారు. ఇక్కడ ఏమన్నా భగవంతుడు ఆ మాట అంటున్నాడు చెప్పండి? ఇక్కడ చెప్తా ఉండేదానికి మనం అనుకుంటా ఉండేదానికి ఎంత ఎంత ఇదిగా ఉండదు చూడండి. అది మనం గుర్తించాల్సి ఉంటుంది. కొద్దిగా మీరు బాగా చూసుకోండి. కాబట్టి ఈ హర్షము, ఇది అమర్షము, ఈ రెండూ లేనివాడు అంటే మనస్సు యొక్క ఉద్విగ్నత కానీ లేదా కృంగిపోవుట కానీ ఎవరి ఎందైతే హర్షామర్ష భయోద్వేగై ఉద్వేగము ముక్త, ముక్త అంటే దాని నుంచి బయటపడిపోయినవాడు. హర్షామర్ష భయోద్వేగై, భయము ఉద్వేగం మళ్ళా రెండు ఉన్నాయి, భయము ఉద్వేగం. దీన్ని రేపు మళ్ళీ కొద్దిగా రేపు చెప్తాం మళ్ళా. అంటే ఇప్పుడు ఈరోజు కొద్దిగా దీన్ని కొద్దిగా బాగా విచారణ చేసినాం. దీన్ని ఇంకా పైన ఆచార్యులు వారు చెప్పేటువంటి దాన్ని రేపు కొద్దిగా చెప్తాం. ఎవరైతే ఈ హర్షము అమర్షము, ఈ హర్షం ఎప్పుడు ఉంటుందో, సంతోషం ఎప్పుడు ఉంటుందో దాని వెనకంటేనే భయము కూడా ఉంటుంది, భయం వస్తుంది. ఎందుకంటే ఈ హర్షము ఎంతసేపు ఉంటుందో, తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అనే భయముతో వీడు వెనకాల అది బ్యాక్గ్రౌండ్లో ఉంటుంది భయం అనేటువంటిది. తర్వాత ఉద్వేగం, ఉద్వేగం ఆ మనస్సు పడేటువంటి ఉద్వేగం, ఈ ఇవన్నీ కూడా వీనిని నిశ్చలముగా ఉండనీయకుండా చేస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఇక్కడ భక్తుడైనటువంటి ఇతను ఈ హర్షము నుంచి కానీ, అమర్షము నుంచి కానీ, భయము నుంచి కానీ, ఉద్వేగము నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఉంటాడు. ఎటువంటి ఇబ్బందులు పడడు అంటే ఏంటి? ఇప్పుడు ఇక్కడ ఒక విషయం చెప్పి ఇక్కడ నిలుపుతాను నేను. ఇవన్నీ ఇవన్నీ ఇట్లా ఉండాలనంటే ప్రపంచంలో చొచ్చుకుని పోతుంటాడు చూడండి. ప్రపంచంలో చొచ్చుకుని పోయి ప్రపంచంలో ఉండి ప్రపంచంలోనే చేస్తూ ఉండేటువంటి వాడు వికారము చెందకుండా ఉండగలడా అంటే
ఉండలేరు సార్, అస్సలు ఉండలేరు.
అది ఇక్కడ పాయింట్. ఆ ప్రపంచంలో చొచ్చుకొని పోయేటువంటి వాడు ప్రపంచంలో నుంచి వేరైపోయినటువంటి వాడు, ఇద్దరిని ప్రపంచంలో నుండి వేరైపోయినటువంటి వాడు ఎవరు? ఈ ప్రపంచం నుంచి వేరైపోయిన
జ్ఞాని జ్ఞాని ఉంటారు సార్, అట్లా తెలుసుకున్న వాళ్ళు
జ్ఞాని జ్ఞాని జ్ఞాని. ఆ జ్ఞానియే ఇప్పుడు భక్తుడు. జ్ఞాని అయినటువంటి వాడే ప్రప ప్రపంచం తోసేస్తుంది అతన్ని వేరుగా. ఎందుకంటే నువ్వు మాలో పనికిరావునైనా నువ్వు దూరంగా ఉండు అని చెప్పి తోసేస్తుంది.
పడలేవు.
అట్లా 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 బయటపడిపోవాలన్నమాట. వీడు ప్రపంచంలో పోయేదానికి సిద్ధమే, కానీ ప్రపంచమే వీడిని బయటకు పెట్టేసింది. అది చేయాలి. ఇప్పుడు మనం చేయాల్సిందేంటి? ఇప్పుడు మనము ఈ వివేక జ్ఞానము కలిగి ఈ వివేక జ్ఞానముతో కూడిన వ్యవహారం మనం ఎప్పుడైతే చాలా స్పష్టంగా ఉండుట అనేది అభ్యాసం. అదే అభ్యాసం. అంతేగాని ఒక జాగాలో కూర్చొని మాల ఎత్తుకొని నేను ఇట్లా చేస్తాను అంటే ఈ మాల చేసిన దానివల్ల ప్రయోజనం ఏంటి? నువ్వు మాల చేసేదాని ప్రయోజనం ఏమిటంటే ఏకాగ్రత సంపాదించుట, అంతే. నీ అంతఃకరణ శుద్ధి కోసమే నువ్వు మాల చేసేటువంటి జపమో ధ్యానమో అదంతా. ఆ జపము ధ్యానము వలన ఏకాగ్రతను సిద్ధింపజేసుకుని ఆ తర్వాత విచారణను సిద్ధింపజేసుకుని విచారణ చేసి విచారణ చేసిన తర్వాత ఇంక నువ్వు జపం చేసేదేముంది? సహజంగా స్థిరమైపోయినావు. సహజంగా స్థిరమైపోయిన తర్వాత ఇంకా నువ్వు దాని గురించి జపము ధ్యానము ఇవన్నీ కూడా అందులోనే మెర్జ్ అయిపోయినాయి, ఇంకేం చేసేదేం లేదు. ఇటువంటి స్థితిని పొందినటువంటి వాడు నా భక్తుడు అని చెప్తున్నాడు. అందుకే ఆచార్యులు వారు ఎత్తుకుంటానే యస్మాత్ అనంటే సన్యాసినో, ఇదంతా సన్యాసి అయినటువంటి వాడు, సర్వసంగ పరిత్యాగి అగు ఎవడైతే ఉన్నాడో వాడు అని చెప్తున్నాడు ఇక్కడ. చూడండి, ఇది దీని గురించి మనం రేపు కొద్దిగా విచారణ చేసుకుందాం. దీంట్లో ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే అడగవచ్చు. సరే,
డౌట్ ఏం లేదు సార్,
ఇంకా వేరే
అర్థమైంది సార్, బాగానే ఉంది.
ఇంకా వేరే ఎవరు ఏమి
అర్థమైంది స్వామి బాబు.
బాగా అర్థమైందా సెక్రటరీ గారు?
అవును స్వామి.
ఓకే, సంతోషం, మంచిది. ఓ.
తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః.
శాంతి శాంతి శాంతి.
హరిః ఓం తత్సత్.
హరి ఓం తత్సద్.
ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు.
ఓం సర్వం సద్గురుచరణార్పణమస్తు.
ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ.
ఓం జయ శ్రీకృష్ణ. జై. జై. జై.
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్.
హరి ఓం.
ఓం హరి ఓం హరి ఓం ఓం.
హరి ఓం.